ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడిన Telangana పలు అంశాల్లో అద్భుత విజయాన్ని సొంతం చేసుకుంటోంది. దేశ ఆకలిని తీర్చే Peddanna పాత్రను Telangana రాష్ట్రం పోషిస్తున్న విషయాన్ని తాజా రిపోర్ట్ స్పష్టం చేస్తోంది. ఆహార ధాన్యాల ఉత్పత్తిలో మిగిలిన రాష్ట్రాల కంటే మిన్నగా మారుతోంది. అది కూడా ఒక్క బియ్యం పంటతో మాత్రమే కాదు, ఇతర పంటల దిగుబడి సైతం పెరిగిన విషయాన్ని వెల్లడించింది. సానుకూల వాతావరణం, ప్రభుత్వ విధానాలు కలువగా రికార్డు స్థాయిలో పంటల సాగు విస్తీర్ణం, దిగుమతులు పెరిగిన విషయాన్ని Telangana రాష్ట్ర అర్ధాంక గణాంక శాఖ వెల్లడించింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో నూట అరవై ఎనిమిది పాయింట్ ఏడు ఐదు లక్షల టన్నుల బియ్యం ఉత్పత్తి చేసిన Telangana రాష్ట్రం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో దాన్ని అధిగమించి ఏకంగా నూట ఎనభై మూడు పాయింట్ ఐదు ఏడు లక్షల టన్నులను ఉత్పత్తి సాధించింది. దీంతో దేశంలో అత్యధికంగా బియ్యాన్ని పండిస్తున్న రాష్ట్రంగా Telangana అగ్రస్థానంలో నిలిచింది. Telangana తర్వాత అత్యధికంగా వరిని పండించే రాష్ట్రాలుగా ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్, పంజాబ్ రాష్ట్రాలు నిలిచాయి. సాధారణ సాగు విస్తీర్ణానికి మించి వరి వేయడంలో దిగుమతులు వెల్లువెత్తాయని నివేదికలు వెల్లడిస్తున్నాయి. గత యాసంగి సీజన్లో సాధారణ సాగు విస్తీర్ణం పదహారు లక్షల హెక్టార్లు కాగా గత ఏడాది ఏకంగా ఇరవై నాలుగు పాయింట్ సున్నా నాలుగు లక్షల హెక్టార్లలో సాగైనట్లుగా గుర్తించారు. రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఇరవై తొమ్మిది లక్షల వ్యవసాయ బోర్లకు కరెంటు కనెక్షన్లను తీసుకున్నారని, ఉచిత కరెంటు సరఫరాతో రైతులు వరి సాగుకే మొగ్గు చూపిస్తున్నట్లుగా గుర్తించారు. ఖరీఫ్ రబీలతో కలిపి మొత్తం రెండు వందల డెబ్బై ఐదు లక్షల టన్నులకు పైగా ధాన్యం దిగుమతి వచ్చినట్లుగా పేర్కొన్నారు. దీని ద్వారా నూట ఎనభై మూడు లక్షల టన్నుల బియ్యం ఉత్పత్తి అయింది. తృణధాన్యాలు, చిరుధాన్యాలు కలిపి Telangana లో ముప్పై ఏడు పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల టన్నుల ఉత్పత్తి జరిగింది. ఇందులో కందులు ఒకటి పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల టన్నులు, శనగలు ఒకటి పాయింట్ ఒకటి సున్నా లక్షల టన్నులు, మినుములు నలభై మూడు యాభై ఏడు, పెసలు ఇరవై నాలుగు పాయింట్ ఒకటి ఏడు సున్నా టన్నులు, నూనె గింజలు ఐదు పాయింట్ ఐదు సున్నా లక్షల టన్నులు పండించినట్లుగా రిపోర్టులు వెల్లడిస్తున్నాయి. మొత్తంగా వ్యవసాయం విషయంలో Telangana మిగిలిన రాష్ట్రాలతో పోలిస్తే దూకుడు పెంచిన వైనాన్ని రిపోర్టు స్పష్టం చేసినట్లుగా చెప్పాలి.